ఆ నలుగురు ఎమ్మెల్యేలు ఒకే తాను ముక్కలు, రాజకీయంగా సూపర్ సీనియర్లు. కానీ గెలిచి ఆరు నెలలు తిరక్కముందే వాళ్లలో ఎక్కడలేని వైరా వైరాగ్యం కనిపిస్తోందట. పేరుకే పెత్తనం గాని పూచిక పుల్ల విలువ కూడా లేదని వాపోతున్నారట. అంతా షాడోలే చేసేసుకుంటుంటే ఇక మేము ఎందుకని మదన పడుతున్న ఆ ఎమ్మెల్యేలు ఎవరు? ఎక్కడ జరుగుతోందా గోతులు తీసే రాజకీయం?
ఉత్తరాంధ్ర రాజకీయాల్లో ఉమ్మడి విశాఖ జిల్లా సంథింగ్ స్పెషల్. ఇక్కడ పార్టీల ఈక్వేషన్లు, క్యాలిక్యులేషన్స్ డిఫరెంట్గా ఉంటాయి. మిగిలిన చోట్ల ఏకపక్షంగా తీర్పొచ్చిన సందర్భంలోనూ ఇక్కడి ఓటర్లు వైవిధ్యంగా ఆలోచిస్తారని చాలాసార్లు రుజువైంది. ఇక ప్రస్తుతానికొస్తే ఉమ్మడి లక్ష్యాన్ని నెరవేర్చుకున్న కూటమి పార్టీలు సంస్థాగత నిర్మాణంపై దృష్టి పెట్టాయి. పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు చేయిస్తూ కావాలనుకున్న వారికి కండువాలు కప్పే ప్రోగ్రాం కూడా నడుస్తోంది. సరిగ్గా ఇక్కడే అగ్గిరాజుకుంటోందట. నియోజకవర్గాలపై షాడోల పెత్తనమే అందుకు కారణమంటున్నారు. పెందుర్తి, అనకాపల్లి, యలమంచిలి, విశాఖ దక్షిణం సీట్లలో జనసేన ఎమ్మెల్యేలున్నారు. వీరిలో పంచకర్ల రమేష్ బాబు, కొణతాల రామకృష్ణ సీనియర్లు. వంశీ యాదవ్, సుందరపు విజయ్ కుమార్ తొలిసారి చట్టసభలో అడుగుపెట్టారు. ఎమ్మెల్యే పదవి కొత్తగాని వీళ్లు కూడా పొలిటికల్గా సీనియర్సే. సాధారణంగా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల మాటకే విలువ. కానీ జనసేన శాసనసభ్యులు గెలిచిన ఈ నాలుగు చోట్ల వాతావరణం కాస్త తేడాగా ఉందట. ఇక్కడ టీడీపీ ఇన్ఛార్జీల రంగు ఇప్పుడిప్పుడే బయటపడుతోందని చర్చించుకుంటున్నాయి గ్లాస్ పార్టీ వర్గాలు. దీంతో జనసేన ఎమ్మెల్యేలు వర్సెస్ టీడీపీ ఇన్ఛార్జీల వాతావరణం మారిపోతోందని అంటున్నారు. అటు ప్రభుత్వ యంత్రాంగం కూడా తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి ప్రాధాన్యత ఇస్తోందంటూ జనసేన ఎమ్మెల్యేలు గుస్సా అవుతున్నట్టు సమాచారం. తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర జనసేన నుంచి ఎటువంటి ఇబ్బందులు లేవని, తమ నియోజకవర్గాల్లో మాత్రమే ప్రత్యేక పరిస్థితులు ఎందుకో అర్థం కావడం లేదని గ్లాస్ సిట్టింగ్స్ వాపోతున్నారట. ఈ దిశగా ఎక్కువ చర్చనీయాంశంగా మారిన నియోజకవర్గాలు పెందుర్తి, అనకాపల్లి. పెందుర్తి నుంచి జనసేన తరపున ప్రాతినిధ్యం వహిస్తున్న పంచకర్ల రమేష్ బాబు టీడీపీకి పాతకాపే. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ తరపున గెలిచారాయన. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీలో చేరి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహించారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు పెందుర్తి సీటు హామీ దక్కకపోవడంతో వైసీపీని వీడి జనసేనలో చేరిన రమేష్ బాబు విజయం సాధించారు. ఆ తర్వాత జరుగుతున్న పరిణామాలే పెందుర్తిలో హాట్ టాపిక్గా అవుతున్నాయి. మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ ఇక్కడ టీడీపీ ఇన్ఛార్జ్. జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నియోజకవర్గంపై ఆధిపత్యం ప్రదర్శించే ప్రయత్నం చేయడంతో ఎమ్మెల్యేతో కోల్డ్ వార్ మొదలైనట్టు చెబుతున్నారు. అధికారుల బదిలీల్లో సైతం ఎమ్మెల్యే మాటకు విలువ లేకుండా గండి బాబ్జీ మాటే నెగ్గుతోందట. దీంతో అసహనానికి గురైన శాసనసభ్యుడు గన్మెన్ను వెనక్కి పంపించేశారు. అటు పార్టీ పరంగానూ జనసేన క్యాడర్ను ఇబ్బంది పెట్టిన వాళ్లకు టీడీపీ కండువాలు కప్పేస్తున్నారట ఈ మాజీ ఎమ్మెల్యే. ఈ వ్యవహారాల తర్వాత ఇద్దరి మధ్య దూరం పెరిగిందని సమాచారం. ఇక సీనియర్ ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్న అనకాపల్లిది డిఫరెంట్ స్టోరీ. ఇక్కడ దాడి వర్సెస్ కొణతాల ఫ్యామిలీది మొదటి నుంచి రాజకీయ శత్రుత్వం. కానీ అవసరాలు, అవకాశాల కోసం ఎన్నికల ముందు ఒక్కటయ్యారిద్దరు. ఇక్కడ టీడీపీకి ఇతర నేతలు ఉన్నా మరోసారి పార్టీ బాధ్యతలను భుజానికెత్తుకోవాలనే ఆసక్తిని ప్రదర్శిస్తున్నారట దాడి.
ఆ దిశగా అవకాశం కోసం ఎదురు చూస్తున్నారనే ప్రచారం జరుగుతుండగానే ఇటీవల బహిరంగ వేదికపై ఎమ్మెల్యేను టార్గెట్ చేశారు దాడి వీరభద్రరావు. నియోజకవర్గంలో కొణతాల అల్లుడి పెత్తనం ఎక్కువైందని, ఎమ్మెల్యేను గౌరవించగలంగాని ఎక్కడ్నుంచో వచ్చినోళ్లను భరించలేమని కుండబద్దలు కొట్టేశారట. ఆ తర్వాత ఇక్కడ టీడీపీ జనసేన వ్యవహారంలో మార్పు మొదలైందని అంటున్నారు. అనకాపల్లి మీద పట్టు బిగించేందుకు టీడీపీ నాయకత్వం లోపాయికారీ ప్రయత్నాలు విస్తరిస్తున్నట్టు చెప్పుకుంటున్నారు. ఈ పరిణామాలతో కొణతాల అసహనంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఇక ఇండస్ట్రియల్ హబ్ యలమంచిలిలో టీడీపీ జనసేనలు ఉత్తర దక్షిణ ధృవాలుగా కనిపిస్తున్నాయని రాజకీయ వర్గాలు చర్చించుకుంటున్నాయి. సిట్టింగ్ ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్కు దూకుడెక్కువ. అదే సమయంలో పొత్తు కారణంగా కీలక సమయంలో పోటీ చేసే అవకాశం లేకుండా పోయిందని సీనియర్ నేత ప్రగడ నాగేశ్వరరావు వర్గం మదనపడుతోందట. ఇటీవల రహదారుల అభివృద్ధి కార్పొరేషన్ పదవి ప్రగడకు దక్కిన నియోజకవర్గం మీద పట్టు కోసం గట్టిగానే ప్రయత్నిస్తున్నారట. వీళ్ళిద్దరి మధ్య పరిశ్రమల యాజమాన్యాలు, కాంట్రాక్టర్లు నలిగిపోతున్నారని ప్రచారం జరుగుతోంది. ఇలా ఒక్కో నియోజకవర్గంలో ఒక్కో రకమైన ఇబ్బంది ఉందంటూ జనసేన ఎమ్మెల్యేల్లో అసహనం పెరిగిపోతున్నట్టు సమాచారం. రెండు పార్టీల అధిష్టానాలు పిలిచి సెట్ చేస్తే తప్ప ఇక్కడి పరిస్థితులు మారేలా లేవంటున్నారు పరిశీలకులు.